తాము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు 6 నెలల్లోనే 5,400 కోట్ల రూపాయలకు పైగా ప్రజలపై భారం మోపి దేశంలో అతి బలహీనమైన ముఖ్యమంత్రిగా ప్రజల ముందు దోషిగా నిలబడ్డారని వైసీపీ రాష్ట్ర నాయకులు జూపూడి ప్రభాకర్ రావు అన్నారు. విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నగర అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవిబాబు ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం నుండి విద్యుత్ శాఖ ఎస్సీ కార్యాలయం వరకు భారీగా నిరసన ర్యాలీ నిర్వహించారు.
ముందుగా చర్చి సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి, కలెక్టరేట్ ఎదుట ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ర్యాలీగా బయలుదేరారు. అనంతరం విద్యుత్ శాఖ కమర్షియల్ ఏడీ కృష్ణకాంత్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం మీడియాతో వారు మాట్లాడుతూ సంపద సృష్టిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు సంపద సృష్టి అటు ఉంచితే ప్రజలపై పన్నులు విధించి పీడిస్తున్నాడని అన్నారు. పేద ప్రజలకు ఇచ్చే ఉచిత విద్యుత్తును కూడా ఎగనామం పెట్టి సర్దుబాటు ఛార్జీలతో వేలాది కోట్ల రూపాయలను ప్రజల నెత్తిన రుద్దుతున్నారన్నారు. కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పెట్టడమే పనిగా పెట్టుకుందని అన్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు జనవరి 3వ తేదీ ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఉద్యమం చేపడుతున్నామని పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుధాకర్ బాబు, రాష్ట్ర నాయకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, కాకుమాను రాజశేఖర్, నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, బొట్ల సుబ్బారావు, కొత్తపట్నం ఆళ్ల రవీంద్రారెడ్డి, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకేనా? ఓకే.
ట్రోప్ ఛార్జీలు మినహాయించాలని, ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్ల ఫ్రీగా ఇవ్వాలని, రైతులకి 10 ఈరోజు జగనన్న పిలుపు మేరకు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అబద్ధాల హామీల్ని నిలబెట్టుకోవాలని, ఆయన ఎలక్షన్ల ముందుగా చెప్పిన కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని, పెంచబోనని చెప్పిన మాట 6 నెలలు అయ్యాక అబద్ధంగా మారి నవంబర్లో ఒక 6,000 కోట్లు, డిసెంబర్లో ఒక 9,000 కోట్లు పైబడి మొత్తం 15,400 కోట్లు ప్రజల మీద ట్రోప్ ఛార్జీల పేరుతోటి భారం వేశారు. ఇది ఎన్నికల్లో చెప్పిన మాట నిలబెట్టుకొని ఈ ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని, పేదలకి 200 యూనిట్ల లోపు కాల్చుకునే వాళ్ళకి గత ప్రభుత్వం మా ప్రభుత్వంలో ఉచిత కరెంట్ ఇస్తే ఇప్పుడు వాళ్ళకు కూడా 1000 రూపాయల నుంచి 2000 రూపాయల దాకా బిల్లులు వస్తూ ఉన్నాయి. వాటన్నిటిని రద్దు చేసుకోవాలని, రైతులకు పగలపాటు నాణ్యమైన ఉచిత కరెంటుని 10 గంటల పాటు ఇవ్వాలని డిమాండ్లతోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ర్యాలీలు చేసి విద్యుత్ అధికారులకు విన్నవించడం, ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్తున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రజల్ని చరిత్రలో జీవితకాలం మోసం చేయాలనుకుంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత ఆ పరిపాలన ప్రజలందరూ కూడా ఇది అభ్యుదయమైనటువంటి పరిపాలన, సంక్షేమంతో కూడిన పరిపాలన, డెవలప్మెంట్తో కూడిన పరిపాలన. రాష్ట్రం కొన్నిసార్లు అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని ఎక్కడ కూడా మర్చిపోకూడదు. అదే నిజాయితీ రాజకీయ నాయకుడికి ఉండాల్సింది. కానీ నీతి నిజాయితీని మరిచినటువంటి రాజకీయ నాయకులు కొంతమంది కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొత్తం కూడా అవినీతిని విమర్శించి అబద్ధాలు చెప్పి ప్రజల్ని చీట్ చేసి అధికారంలోకి వచ్చారు. కొంతకాలం సంతోషపడదాం అనుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక సంవత్సరం దాకా మనం ఏం మాట్లాడొద్దు, ఈ ప్రభుత్వానికి అవకాశం ఇద్దాం అనుకుంటే, లేదు లేదు, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మరుక్షణమే నా 6 వాగ్దానాలు అమలు చేస్తాను, నాకు అనుభవం ఉంది, 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పినటువంటి ఆయన సినిమాల్లో ఇలాంటివి చాలా చేశాను, నేనంతా కూడా విట్లాచారి డైరెక్షన్ లాగా అన్నీ చేసేయగలను అనుకున్నటువంటి ఇంకొక ఆయన మీ అందరికీ తదాస్తు నేనున్నాను సెంట్రల్ అని చెప్పేటటువంటి ఒక పెద్ద అబద్ధాల కోరు బ్యాచ్ అంతా తయారయ్యి 6 నెలలు కాకముందే రాష్ట్రాన్ని మొత్తం అప్పుల్లోకి నెట్టేశారు. నిన్న సెమీ క్రిస్మస్ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి హోదాలో నేను ఏదో చేద్దాం అనుకున్నాను, కానీ లోపలికి వెళ్ళి చూస్తే నాకు ఇంతవరకు ఏం అర్థం కావట్లేదు అన్నాడు. అది కూడా యేసుక్రీస్తు పుట్టినరోజు అబద్ధాలు ఆడటం ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది నాకైతే. అనుభవం ఎక్కడికి వెళ్ళింది? పేదవాడికి 200 యూనిట్ల కరెంటు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా ఇచ్చి జీవో ఇస్తే ఆ ఫ్రీ మొత్తం తీసేసి కొత్త జీవోకి స్వాగతం పలుకుతూ వీళ్ళు నూతన సంవత్సరానికి స్వాగతం పలికినట్టు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి దాని మీద బకాయిలేసి పేదవాళ్ళందరికీ ఒక్కొక్కడికి 200 యూనిట్లు ఉంటే ఫ్రీ అనుకున్న వాడికి ఈరోజు ఏం చేశారంటే 20,000 30,000 బిల్లు కట్టి పంపించి కడతారా లేదా, కట్టకపోతే కరెంటు కట్ బాగానే ఉంది చేసుకున్నారు. ఇప్పుడు ప్రజలు ఏం డిసైడ్ అయ్యారంటే మాకు తెలియకుండా మా మీద ఇంకా సర్ఛార్జీలని బిల్లులని పెంచి వేసిన తర్వాత ఇప్పుడు ఎవడొస్తారో రండి మా ఇళ్ళకి, కరెంటు స్తంభానికి మిమ్మల్ని కట్టేసి బిల్లులు కట్టమని వచ్చినోడిని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము రణ నినాదం చేయబోతున్నామని ప్రజలు భావించిన నేపథ్యంలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయము.